మీర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతడి దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య బాగా చూసుకునేవాడు. కాని దాంతో పొలం పనులు చేయించేవాడు. గుర్రానికి అది ఇష్టం ఉండేది కాదు. నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు. సకల సౌకర్యాలు అనుభవించారు. ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు నేను మాత్రం బానిసల బతకాల్సి వస్తుంది అని ఎప్పుడూ అనుకునేది. అందువల్ల ఎలాగైనా అక్కడ నుంచి బయట పడాలి అనుకునేది. ఒక రోజు సీతయ్య ఇంట్లోకి ఒక దొంగ వచ్చాడు. ఆ సమయంలో సీతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. దొంగ చేతికందిన వస్తువులన్నీ మూటకట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గుర్రం చూస్తూ ఉంది. కాని సీతయ్యను మాత్రం అప్రమత్తం చేయలేదు. తన పని ముగించుకుని వెళ్ళిపోతున్న దొంగతో, అయ్యా, అదే చేత్తో నా కట్లు విప్పండి అని బతిమాలింది గుర్రం. దానికి దొంగ, నీ కట్లు విప్పితే నాకు ఏంటి లాభం అన్నాడు. అప్పుడు గుర్రం ఏమి ఆలోచించకుండా, కావాలంటే నన్ను కూడా నీతో తీసుకువెళ్ళు. జీవితాంతం నీకు సేవలు చేస్తూ నీ దగ్గర పడి ఉంటా అని ప్రాధాయపడింది. ఆ మాట విన్న దొంగ ఒక్క క్షణం ఆలోచించి చిన్నగా నవ్వాడు. నేను దొంగను అనే విషయానికి ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది. కాని నువ్వు నీ యజమాని లేపలేదు. అంటే నిన్ను పోషిస్తున్న యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. నీలాంటి దాన్ని వెంట ఉంచుకోవడం ఎప్పటికైనా ప్రమాదమే అని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. దొంగకి ఉన్న నీతి కూడా తనకి లేకపోయిందే అని విచారిస్తూ గుర్రం మౌనంగా ఉండిపోయింది. ఆ తరువాత నుంచి అది సీతయ్య చెప్పిన పనులు చేస్తూ కృతజ్ఞతతో మెలగసాగింది. నీతి: కృతజ్ఞత లేని వాడికి ఎవరూ సహాయం చేయరు.